వాలంటీర్లను అత్యంత దారుణంగా విమర్శించిన నాయకుడు ఎవరు అంటే ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిది నుంచి Chandrababu నాయుడు గారే, తిరుగులేదు. వాలంటీర్లు అంటే ఎవరు ఇంట్లో మొగుళ్ళు లేనప్పుడు తలుపులు కొడతారంట, ఇంటికి వస్తారంట, లేదంటే వాలంటీర్లు అంటే మోటాముళ్ళు మోసుకోవాలి, బస్తాలు భుజాన్ని వేసుకుని వెళ్ళాలి, ఇలాగ ఒక రకంగా కాదు రకరకాలుగా విమర్శలు చేశారు. ఇప్పుడు అలాంటి వాలంటీర్లు అందరూ మంచోళ్ళు అయిపోయారు. వాలంటీర్లను ఇప్పుడు ఈయన కూడా కీర్తిస్తున్నారు, ఆరాధిస్తున్నారు Chandrababu నాయుడు గారు. ఎందుకంటే వాలంటీర్లు కూడా ఓటర్లే. రెండు లక్షలకు పైగా వాలంటీర్లు ఉన్నారు. అంటే రెండు లక్షల ఓటర్ల ఓటర్లు వాలంటీర్లుగా మారినప్పుడు ఆ వాలంటీర్ల ఓటు బ్యాంక్ మీద కూడా కన్నేశారా Chandrababu నాయుడు గారు అనేది ఇక్కడ కీలకం. తాజాగా ఆయన వాలంటీర్లకు మద్దతుగా కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలతోనే ఇటువంటి అనుమానాలు తెర మీదకి వస్తున్నాయి. వాలంటీర్లతో కూడా రాజకీయం చేస్తున్నారు Chandrababu నాయుడు గారు అనేది. అనంతపురం జిల్లా పర్యటనలో ఆయన వాలంటీర్లకు పూర్తి మద్దతుగా మాట్లాడారు. తాము అధికారంలోకి వస్తే వాలంటీర్లకు మంచి చేస్తామని చెప్పారు. అంతేకాదు వారి మేలు కోరేలా కూడా చూస్తామని చెప్పి హామీ ఇచ్చారు. వాలంటీర్ల వేతనాన్ని పెంచే విషయం మాత్రం ఆయన ఎటువంటి ప్రకటన చేయలేదు. అంటే ఒకటి, వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది అని చెప్పి ఇండైరెక్ట్గా ఒక సంకేతం ఇవ్వడం, తాము వస్తే వాలంటీర్ల కోసం ఏదో చేసేస్తాం, మంచి చేసేస్తాం అంటే వీళ్ళకి కూడా ఏదో ఆశ ఉంటుంది. ఎన్నాళ్ళు ఉన్నా మా వేతనం పెద్దగా ఏం పెరగలేదు, టీడీపీ వస్తే మమ్మల్ని మా పోస్టులు ఇలాగే ఉంటాయి, దీంతోపాటు మాకు మంచి జరుగుద్దంటే మాకు జీతాలు పెంచుతారేమో, మా మా ఉద్యోగాలు ఏమైనా పర్మనెంట్ చేస్తారేమో, ఇలా రకరకాల ఆలోచనలు ఉంటాయి. అంటే ఇప్పుడు మొన్నటి వరకు నచ్చని వాలంటీర్లు ఇప్పుడు ఎన్నికలు వచ్చేసరికి ఒకేసారి వాలంటీర్లు కూడా, ఎందుకంటే వాలంటీర్లు కూడా ఒక ఓటు బ్యాంకే, రెండు లక్షల పైగా వాలంటీర్లు ఉన్నారు. రెండు లక్షల ఓటు బ్యాంక్ ఎవరు వదులుకుంటారు ఖచ్చితంగా. ఇప్పుడు అదే Chandrababu నాయుడు గారు చేస్తున్న రాజకీయ అనాలో దీన్ని, లేదంటే నిజంగా మొన్నటి వరకు నచ్చని ఒక వాలంటీర్ వ్యవస్థ ఇప్పుడు ప్రతి ఒక్కరింట్లో వాలంటీర్ అనేది ఒక భాగం అయిపోయింది కాబట్టి ఆ వ్యవస్థ ఆ వ్యవస్థను వ్యతిరేకించకూడదని చెప్పి ఆలస్యంగా తెలుసుకున్నారు. ఏది ఏమైనా వాలంటీర్ల పేరుతో మొదలుపెట్టిన Chandrababu నాయుడు రాజకీయం రేపొద్దున ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూద్దాం.